Hi guys, welcome to మా ఇంటి భగవతం ఛానల్. వీడియోస్ పెట్టక చాలా రోజులైంది. మీరు కూడా నన్ను మిస్ అయ్యారు, నేను కూడా మీ అందరిని కూడా మిస్ అయినా. ఇది న్యూ ఇయర్ రోజు వ్లాగ్ అనమాట. అంటే thirty first night twelve o'clock ముగ్గులు వేసుకుంటాం మేము ఖైరతాబాద్లో. ఇక బంజారాహిల్స్లో ఉండి ఒక్కదాన్ని ఏం చేయాలని చెప్పేసి ఖైరతాబాద్కి అయితే పోయినుండు అనమాట. ఇంకా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ మా పిన్ని అయితే ముగ్గులు వేసింది. ముగ్గులు వేసినాక కేక్ కటింగ్ ఇదంతా అయినాక మళ్ళీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి వచ్చేసి ఉండే. పండుకోలే అసలు చెప్పాలంటే. అదనమాట. నెక్స్ట్ డే ఫస్ట్ రోజు మా Daddy వాళ్ళు అయితే ఇరుముడి కట్టుకుంటున్నారు, అందుకని చెప్పేసి మార్నింగ్ వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నైట్ అయితే ముగ్గులు వేసుకొని కేక్ కటింగ్ చేసుకొని చిన్న సెలబ్రేషన్ చేసుకొని వెళ్ళిపోయినా.
మొత్తం వేసింది నేనే. పవరింగ్లు ఇచ్చుకుంటుంది మానస.
నొప్పి ఉంది అంటే ఓకేనా?
ఎంత నేను ఎంత నీట్గా వేసిన చూడు.
Wishing you a happy new year two thousand twenty five. మీ అందరు కూడా అందరు కలిసి రావాలని, మస్తు సంపాదించాలని కోరుకుంటున్నా.
అయ్యో, కేక్ తో పాటు కేక్ కూడా తెస్తుందా?
హ్యాపీ మంచిగా పట్టుకోబెట్ట చాకు.
మెల్లగానే.
New year, one two three, happy new year.
ఇక మా బాబాయ్ మా Daddy వాళ్ళు మాలేసుకున్నారు కాబట్టి బయట నుంచి కేక్ అయితే తెప్పించుకోలేము, నాన్ వెజ్ ఉంటుంది అని చెప్పేసి ఇంకా మా పిన్ని రెడీ చేసింది కేక్ ఇంట్లో. మా తమ్ముళ్ళతోని మా చెల్లెలతోని మా పిన్నితో అందరం అయితే కేక్ కట్ చేసుకొని మంచిగా తినిపించుకొని ఎంజాయ్ అయితే చేసినాం ఆ రోజు నైట్. ఇంకా మార్నింగ్ ఫైవ్ థర్టీకి మా అన్న వచ్చి అయితే పిక్ చేసుకున్నాను. అంటే మేము ఖైరతాబాద్లో పెడతాం అనమాట కారు, మా ఇంటి దగ్గర ప్లేస్ ఉండదని చెప్పి. సో ఇంకా మా అన్నయ్య కార్ తీసుకొని వద్దామని చెప్పేసి కార్ తీసుకొని ఇంకా మీ ఇద్దరం కలిసి అయితే ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ ఏమైంది అనమాట. నల్లు వస్తుంది అప్పుడే. ఇంకా మా మమ్మీకి ఫుల్ కోల్డ్ అయింది, అసలు ఇవ్వడానికి రావట్లేదు అంటే ఇంకా నేనే మొత్తం క్లీనింగ్ చేసుకుందామని చెప్పి బాసాన్లు అయితే తోముతున్నా. Daddy swamy ముందు రోజే చెప్పిండు, నేను ఎయిట్ థర్టీ వరకు వస్తా, అప్పటి వరకు అంతా క్లీనింగ్ చేసుకొని పూజ చేసుకొని ఉంటే నేను జస్ట్ వచ్చి అగరబత్తి ముట్టించుకొని కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళిపోవాలన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా నిద్ర నైట్ ఏమో సెలబ్రేషన్స్ వల్ల నిద్ర పోలేము, పొద్దున్నేమో గుడికి పోవాలని చెప్పేసి నిద్రపోనికి లేదనమాట. ఇంకా కన్ను అయితే బాగా ఇన్ఫెక్షన్ అయింది, ఘోరంగా నొప్పి లేచింది, నిద్ర లేక ఫైవ్ మినిట్స్ కూడా వండుకోలేను ఆ రోజు నేను. ఇంకా స్వామి ఇంటికి వస్తున్నంటే మినిమం క్లీన్ చేసుకోవాలి కాబట్టి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఇల్లు కూడా క్లీన్ చేసుకుని ఉండే. ఇక నేను క్లీనింగ్ చేసుకొని పక్కకు జరిగిపోయినాక మా అమ్మ చేత మంచినీళ్ళు పట్టుకుంది. ఇంకా అప్పటిలోపు నేనైతే ఇల్లు ఊడ్చి ఇల్లు తుడుచుకొని అంత రెడీ అయితే చేసుకుంటున్నా పూజ దగ్గర. మా Daddy ప్రతి సంవత్సరం మంచిగా జనవరి సెకండ్ థర్డ్ అట్లా పోతాడు. ఈసారి ఫస్ట్ పోతుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే గుడిలో రష్ అట్లనే ఉంది, ఇంకోటి సెలబ్రేషన్స్ వల్ల నిద్ర లేదు, ఎందుకో నాకు మంచిగా అనిపించలేదు. ఎప్పుడు సెకండ్ థర్డ్ పోతే మంచిగా అనిపిస్తుంది, గుడిలో ప్రశాంతంగా ఉంటుంది.
లేవవా హీరో? హీరో లేవు నాన్నా, నా బంగారమే. హీరోవానికి వన్ ఇయర్ అయిపోయినామమ్మ, పిల్ల నీకు నేను పెద్దదాన్ని అయిపోయినామమ్మ. Second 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 bye.
ఇది ఇల్లు తుడిచే మాప్ బకెట్ అనమాట. దీనికోసం నేను ఒక స్టోరీ చెప్తా మీకు. మా అన్నయ్య ఒక రెజల్యూషన్ లాగా రోజు నేనే ఇల్లు తుడుస్తా అన్నాడు. కాకపోతే మా ఇంట్లో పాత మాప్ ఉంది. ఎట్లా అంటే బకెట్లో ముంచి చేతితో విండి తుడవాలన్నమాట. ఆ రెజల్యూషన్ ఒకటే రోజు పనికొచ్చింది అనమాట. లేచిండు, ఒక రోజు తుడిచిండు. వాడిని చూడలేక నేను ఇది ఆర్డర్ చేసిన బకెట్. ఆ రోజు నెక్స్ట్ డే నుంచి ఇప్పటి వరకు అయితే మళ్ళీ ఇల్లు తుడవలేడు. నా గర్జుకి నేను కొనుక్కున్నా కాబట్టి ఇప్పుడు నేనే తుడుస్తున్నా. నాకు పదహారు వందలు బొక్క పెట్టిండు అనమాట. మా అన్నను చూడలేక నేను ఇది కొనుక్కున్నా. పాపం బాగా కష్టపడుతున్నా అని చెప్పేసి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి
ఒక్కసారి కూడా మా అన్న తుడవలేడు. తుడిస్తే నేను ఇంకా మా అమ్మ అయితే తుడుచుకుంటున్నాం. అట్లుంటుంది అనమాట మా అన్నయ్యతోని. మొత్తం అంతా మాప్ కొట్టుకునే లోపు మా నాయనమ్మ ఇంకా మా అమ్మ అయితే స్నానం చేసేసినారు. తర్వాత నేను కూడా స్నానం చేసి వచ్చిన. నేను స్నానం చేసి వచ్చేలోపు మా మమ్మీ అయితే పూజ చేస్తుంది. ఈ కన్ను అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఇప్పుడు ఈ రోజు వరకు అయితే ఇంకెక్కువ బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది కన్ను. అందుకే ఇంత లేట్గా వీడియో అప్లోడ్ చేస్తున్నా మీకు. మార్నింగ్ కంపల్సరీ ఏదో ఒక వెరైటీ తీసుకుంటాను అనమాట. అది వన్ మంత్ వన్ మంత్కి ఒకసారి చేంజ్ చేస్తా. ఒకసారి ఏమో బ్లాక్ కాఫీ తాగుతా, ఒకసారి ఏమో లెమన్ వాటర్ తాగుతా. ఇప్పుడేమో ఇంకొకటి చేంజ్ చేసిన. అది ఏంటంటే టర్మరిక్ షార్ట్స్ అనమాట. అల్లము, పసుపు, ఆరెంజ్, పపాయ ఇవన్నీ కలిపి జ్యూస్ చేసుకొని అదొక షార్ట్ లాగా తాగుతా. అది ఎందుకంటే చాలా మంచిది హెల్త్కి, స్కిన్కి కూడా. ఇది జ్యూస్ లాగా వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటా. రోజు ఒక గ్లాస్ అయితే తాగుతా అనమాట. దీంట్లో అల్లం ఉంటది కాబట్టి చాలా చేదు ఉంటది, తాగలేకపోతాము. కాకపోతే ఇవాళ రేపు మనం తినే ఫుడ్కి హెల్త్ మంచిగా ఉండాలంటే ఇలాంటి కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలన్నమాట. ఇక ఇప్పుడైతే షార్ట్ తాగుతున్నా. ఇది నేను దాదాపు ఒక వన్ మంత్ నుంచి అయితే తాగుతున్నా, మీకు ఇప్పుడు చూపిస్తున్నా. కానీ అది తాగిన ఒక టూ మినిట్స్ తర్వాత వేడి వాటర్ అయితే పక్కకు పెట్టుకొని ఇంకా ఈ పౌడర్ అయితే ఒక స్పూన్ వేసుకుంటా. ఈ పౌడర్ ఏంటంటే జీలకర్ర, సోంపు, ఓమా ఇంకా నల్ల మిరియాలు ఇవన్నీ వేయించుకొని పౌడర్ అయితే వేసుకొని వాటర్లో కలుపుకొని తాగాలి పౌడర్ని యాక్చువల్గా. కాకపోతే అది ఆల్రెడీ చేదు ఉంది, ఇది కూడా చేదు ఉంటుంది అని చెప్పేసి డైరెక్ట్ స్పూన్తో అయితే నోట్లో వేసేసుకుంటా.
ఫినాల్ మరి మాట్లాడు. స్నానం చేయవా తాత? ఓ ఓ my God, yes.
నిన్ననే చేపిస్తుంది కానీ.
ఇంకా నాయనమ్మ వాళ్ళైతే రెడీ అయ్యి కూర్చున్నారు. పూజ కూడా అయిపోయింది అనమాట. సక్సెస్ఫుల్ గా మా అమ్మ అయితే పూజ చేసేసింది. మా ఇల్లు అయితే బ్యాక్ సైడ్ ఈస్ట్ ఫేసింగ్ అనమాట. డైరెక్ట్ సన్ మా ఇంట్లోకే పడుతుంది. పొద్దు పొద్దున సూర్యకిరణాలు మంచిగా అనిపిస్తుంది. నేను కూడా కుంకుమ పెట్టుకొని కూర్చొని చేసే టైం పాస్ చేసేలో మా డాడీ అయితే వచ్చేసి నైన్ థర్టీ వరకు.
మన కార్లో పోదాం ఒకసారి.
నేను వాడికి పోవాలి.
ఇరవై వీరగాని బర్త్డే డాడీ.
అరే happy birthday to you, happy birthday to you, happy birthday to you. Puppy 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 తీసుకో లుంగి మంచిగా ఉంటుంది మెత్తగా.
రెండు ప్లేట్లు ఇడ్లీ.
ఒక ప్లేట్
రెండు వందలే బిడ్డ.
కూర్చో. ఓయ్ కాలు మొక్కుమే తాతయ్య.
డబ్బులు రా బిడ్డ, నా వేడి లేదా?
యా కుందే తుషారాహారధవలాయ శుభ్రవస్తాయ యా వీణ వరవండితకరా శ్వేతశంకరవద విద్వే సదా పూజితం సరస్వతి భగవతి నిశాంజేహపాహ. జయ బోలో గణేష్ మహారాజ్ की.
అబ్బా,
మీకు ఎడబెట్టాలి మరి ఈడ?
అగరబత్తి స్టాండ్ ఉండేగా.
బాలమ్మ తల్లికి, బాలమ్మ తల్లికి, బాలమ్మ తల్లికి.
జై జై జై. ఆ, ఆ, అంటుంది.
జయ బోలో గణేష్ మహారాజ్ की, జయ బోలో గణేష్ మహారాజ్ की.
జై జై. ఉమ్. మెల్లగా మెల్లగా మెల్లగా.
ప్లేట్ పెట్టుకోరాదమ్మా ఓ పిల్ల.
ఉమ్. పెట్టుకుంటానే, ఆకలి అవుతుంది.
తాగమ్మా.
కడుపు ఎంత ఆకలి అవుతుంది తెలుసా, ఫుల్ ఆకలి అవుతుంది. మేమైతే రెడీ అయిపోయినాము. యాక్చువల్గా నేను అమెజాన్లో ఒక డ్రెస్ ఆర్డర్ చేసిన, అది రాలేదని చెప్పేసి ఇంట్లో ఉన్న డ్రెస్ అయితే తీసుకున్నా. కాకపోతే ఈ అదృష్టం ఏంటంటే కింద దిగగానే అమెజాన్ అయితే వచ్చేసింది. మళ్ళీ పైకి ఎక్కి డ్రెస్ చేంజ్ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము అనమాట. అందుకే ఇప్పుడు ఒక డ్రెస్ ఉంటుంది, తర్వాత ఒక డ్రెస్ ఉంటుంది నాకు. సోమాజిగూడ అయ్యప్ప స్వామి టెంపుల్లోనే మా డాడీ ఫస్ట్ టైం మాలేసుకున్నాడు. అందుకని చెప్పేసి ఇక్కడ ఇరుముడి కూడా కట్టుకుంటాడు అనమాట ప్రతి సంవత్సరము. షార్ట్ వీడియోలో మీకు చెప్పింది కదా మా డాడీకి అయ్యప్ప స్వామి వస్తుండని చెప్పి. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే మా డాడీ అయ్యప్ప స్వామి రాకుండా మంత్రించిన తాడైతే కట్టుకుంటుండు. ఎందుకంటే అయ్యప్ప స్వామి వస్తే మా డాడీ మాట్లాడడము, నవ్వడము, ఊగడం అట్లా ఏమి ఉండదు. మొత్తం అంతా హోష్ లేకుండా పడిపోతాడు. అదేమైతుందంటే కాలుకి బాగా ఎఫెక్ట్ అవుతుంది, కాలుకి దెబ్బ తాకడము, కాలు నొప్పులు రావడం. సో ఇట్లా వద్దు అని చెప్పేసి ఆల్రెడీ పర్సనాలిటీ కొంచెం హెవీ పర్సనాలిటీ, అట్లా కాలు పైన మొత్తం అంతా వెయిట్ పడితే ఏమన్నా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి రాకుండా అయితే మంత్రించిన తాడు కట్టుకుంటుండు. కాకపోతే ఒకప్పుడు మా డాడీని చూడడానికి లిటరల్లీ ఎక్కడి నుంచో వస్తుండే. మా డాడీ ఇరుముడు కట్టుకుంటుండే అంటే అందరికీ గూస్ బాంబ్స్ వస్తుండే అనమాట. అంత అంత మంచిగా వస్తుండే. కాకపోతే ఇప్పుడు అట్లా ఏం లేదు, జస్ట్ నార్మల్గానే అయిపోతుంది. ప్రతి ఇయర్ ఇరుముడు కట్టుకునేటప్పుడు కంపల్సరీ వస్తుండే. ఇంకా ఒక్కసారి ఎప్పుడు ఏమో ఎయిటీన్త్ పడి పూజ చేసినప్పుడు ఎయిటీన్త్ పడి ముట్టించేటప్పుడు వచ్చింది మా పూజల. అప్పుడు అప్పుడైతే అందరు చూసిర్రు కల్లారా. ఇంకా అట్లా దేవుడు వచ్చినప్పుడు సన్నిధానంలో ఎంతమంది స్వాములు ఉంటే అంతమంది స్వాముల ఇడుముడులు అన్నీ కలిపి ఒక మూట కట్టి నెత్తి మీద ఎత్తుకుంటుండే అనమాట.
ఇంకా అప్పుడు ఏజ్ మంచిగా ఉంటుండే, హెల్త్ మంచిగా ఉంటుండే కాబట్టి అవన్నీ అప్పుడు సహకరించినాయి. ఇప్పుడు ఏజ్ అవుతున్న కొద్దికి హెల్త్ సహకరిస్తలేదు కాబట్టి ఇంకా అయ్యప్ప స్వామి రాకుండా అయితే మంత్రించిన తాడు కట్టుకుంటుండు మా Daddy.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపశ్రవస్తమం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్రీసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మీ దగ్గర పూలు ఉన్నాయి కదా, కొన్ని కొన్ని పూలు స్వామి వారిని అర్చ అర్చన చేస్తూ వేయండి చక్కగా. అందరికీ కూడా అధార్థ పూజ చేసుకుంటున్నాము. వస్త్రార్థ పుష్పాన్ని సమర్పయామి. ఓం యజ్ఞోపవీతార్థ పుష్పాన్ని సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి
వాళ్ళ Daddy మా Daddy ఒకటి అట్లా పని చేస్తాడు.
యజ్ఞోపవీతం పరమస్తు తేజః. గంధద్వారాం దురాదర్శామిత్య పుష్పాన్ కరిష్యే ఈశ్వరీం సర్వభూతానాం త్వామిం భవే శ్రియం. శ్రీ మహాగణపతి వల్లీ దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర శ్రీ పూర్ణపుష్కలాంబేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి నమః. అలంకరణార్థ పుష్పాక్షతాన్ని సమర్పయామి. ఆభరణార్థాని పుష్పాన్ని సమర్పయామి. అందరూ కూడా అందరూ కూడా మనసులో ఓం శ్రీ మహాగణపతి
మా బాబాయ్ కూడా యాక్చువల్గా మాల వేసుకుంటుండే, హెల్త్ బాగాలేక ఈ సంవత్సరం వేసుకోవాలని చెప్పేసి ఇంకా మా Daddy ఇటుమురులోనే కొబ్బరికాయల నెయ్యి పోసి అయితే పెట్టేసిండు. సో అట్లనే చేయొచ్చు ఎవరైనా శబరిమలకు పోని వాళ్ళు ఉంటే ఇట్లా కొబ్బరికాయల నెయ్యి పోసి అయ్యప్ప స్వామికి అయితే అందిస్తారు.
గజానాయ నమో గణాధ్యక్షాయ నమో విఘ్నరాజాయ నమో నాయకాయ నమో ద్వైమాత్రాయ నమో త్రిముఖాయ నమః అగ్రగణ్యాయ నమో అగ్రపూజ్యాయ నమో అగ్రగామినే నమో మంత్రకృతే నమః ఓం మనోత్తరాయ నమో మహావీరాయ నమో మంత్రినే నమో మంత్రస్వరూపాయ నమః ఓం ప్రదాయ నమో ప్రథమాయ నమో ప్రజ్ఞాయ నమో విఘ్నకర్తే నమః ఓం విఘ్నాత్రే నమో ప్రభువే నమో కుమారగురువే నమో సర్వసిద్ధ్యాయ నమః ఓం బ్రహ్మచారిణే నమో బ్రహ్మరూపిణే నమో బ్రహ్మ విద్యార్థ గురువే నమః ఓం విష్ణవే నమః విష్ణు ఓం సర్వసిద్ధిప్రదాయ నమః ఓం సర్వసిద్ధే ఓం పంచస్తాయ నమో బాలచంద్రాయ నమః ఓం మంగళప్రదాయ నమో వ్యక్తాయ నమో నమః ఓం మణికంఠాయ నమో సమస్తదేవతా మూర్తే నమః ఓం విష్ణవే నమో వెంకటకిన్నర సేవితాయ నమః ఓం గంగాసుతాయ నమో కళాతీతాయ నమః ఓం భక్తి వినాశాయ నమో వటవే నమో విశ్వరాయ నమః ఓం ఓం జ్యోతిషే నమో వార్తనే నమః ఓం భావగమ్యాయ నమో బలూతాయ నమో విలాసాయ నమః ఓం విశ్వకృతే నమో విశ్వరక్షాకృతే నమః ఓం కళ్యాణ గురవే నమో మంత్రవేశాయ నమః ఓం ప్రాయితే నమో సమస్త జగదాధారాయ నమః ఓం సర్వైశ్వరదాయ నమః ఓం ఆకాశ నమః ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరూ కూడా మూడు సార్లు ఓం మహాగణపతి నమః రండి. ఓం మహాగణాధిపతి నమః. ఓం మహా సమర్పయామి. ఓం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఓం ఆం షణ్ ఓం సేనాపతి మహాబాహో షణ్ముఖేశ్వర నందన మయూర వాహన స్వామి శక్తి ద్వయ సమన్విత కరుణాకర భక్తేశ్వర పరిసుతా సుత శ్రీ షణ్ముఖ కుమార స్వామి నమః. ఇప్పుడు విఘ్నేశ్వరుని తలుచుకున్నాము, ఆయన వరాలను ఇస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకుంటే వంశాభివృద్ధి జరుగుతుంది, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఓం సుబ్రహ్మణ్యాయ నమః అర్చన చేసుకుంటూ ఉండండి. షడ్గం కప్తకివాహనం త్రినయనం చిత్రం వరాళాకృతం శక్తిం వజ్రమసేం త్రిశూలమభయంకీటం మాసమూఢముఖ సంచమర్పదోర్విదానం సదాధ్యాయ దీప్సిత సిద్ధిదం శివసుతం స్కందం సురనాథితం. ఓం ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనుకోండి. ఓం స్కందాయ నమః, గుహాయ నమః, షణ్ముఖాయ నమః, బాలసుతాయ నమః, ప్రభవే నమః, పింగళాయ నమః, ఓం కృతికాసురవే నమః, శివాహనాయ నమః, విషభుజాయ నమః, ఓం దిశనేత్రాయ నమః, శక్తిధరాయ నమః, ఓం విశాల ప్రపంచనాయ నమః, తారకాసు సంవారణే నమః, ఓం రక్షోబల విమర్దనాయ నమః, మత్తాయ నమః, ప్రమత్తాయ నమః, ఉన్నతాయ నమః, ఓం సురాసురకాయ నమః, దేవసేనాపతే నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, కృపాలయ భక్తవత్సలాయ నమః, ఉమాసుతాయ నమః, ఓం శక్తిధరాయ నమః, కుమారాయ నమః, కౌశలాయ నమః, ఓం సేనన్యాయ నమః, అగ్నిజన్మనే నమః, విశాఖాయ నమః, ఓం శంకరాత్మజాయ నమః, శివస్వామ్య నమః, ఓం గణస్వామ్య నమః, సర్వస్వామ్య నమః, ఓం సనాతనాయ నమః, శక్తే నమః, అక్షోభ్యాయ నమః, ఓం కుంజరాసు వదనాయ నమః, ప్రబోధాత్మాయ నమః, గోవర్ధాయ నమః, దుర్గితాత్మాయ నమః, నాగాభరణభూషితాయ నమః, ఓం భరతాయ నమః, భైరవాకారాయ నమః, ఓం మరణాయ నమః, వామప్రియాయ నమః, ఓం సింహాకాయ నమః, విశ్వరూపాయ నమః, మేనాభే నమః, ఓం
ఇంకా లోపలైతే అస్సలు స్పేస్ లేకుండా కొంచెం కూర్చుందామన్నా కూడా ఇంకా బయటకైతే వచ్చేసినాం. మా డాడీ వాళ్ళకి night seven o'clock train ఉంది. అప్పటి వరకు అయితే ఏడుగురులో మేము భోజనాలు పెట్టిన ఉండే. ఇంకా అక్కడ భోజనాలు చేసుకొని మళ్ళీ మా డాడీ సన్నిధానం రూమ్లో అయితే వచ్చి కొంచెం సేపు ఉండి ఇంకా మేము కూడా వెళ్ళిపోయినుండే ఆ రోజు. నా బర్త్డే కేక్ కట్ చేయలేము, కేక్ కట్ చేయలేము అని అన్నా కదా. యాక్చువల్గా మా ఫ్రెండ్ వచ్చినుండే. ఏ రోజు అంటే థర్టీకి వచ్చింది. నా బర్త్డే ఎయిత్కి అయితే మా ఫ్రెండ్ థర్టీకి వచ్చింది కేక్ కట్ చేపినికే. ఈ ఒక్క క్లిప్ ఏడ యాడ్ చేయాలో అర్థం కాక ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తున్నా, ఏమనుకోకుండా చూడండి.
Happy birthday to you, happy.
Happy birthday to you, happy birthday.
ఇలా ఎంత మమ్మీ డేట్?
Thirty.
So నా బర్త్డే నా ఇరవై ఇరవై రోజుల్లో తెచ్చింది కేక్.
December thirty.
పోనీలే మానస్, వచ్చినా కదా.
I wish వచ్చే సంవత్సరంలో మా ప్రమీలకు ఒక పాపనో బాబో ఉంటారు.
I wish you happy happy. మస్తు అయిపోయింది చాలు. I wish you happy happy birthday.
ఇద్దరు పెళ్ళి అయి ఉంటారు మన సంవత్సరం.
ఎవరిద్దరు?
ఇంకా ఇద్దరు కదా అదే నీకు తోడు ఉంటుంది అది.
దాన్ని అయిపోయింది కానీ ఎన్నిసార్లు రమ్మంటావు?
నాకే ఇది తోడు ఉంటుంది.
పిచ్చి పిచ్చి
ఇంకా అది సౌండ్ ఏంది?
బాబీ అవునా?
స్పూన్ తీసుకురా తల్లి.
ఎగ్గులేస్తామా ఇద్దరు?
ఏమో తెలియదు.
ఎగ్ ఉంటుందా అంటే ఎగ్ ఉంటుంది.
తినొద్దా?
ఉంటది.
Happy birthday.
Thank you.
ఇదొక కేక్.
ఇలా చచ్చిపోతున్నది, ఎంత బాగుండు.
అది చూడు ఎట్లా గుంజుకుంటే దాని జ్యోతి మా మమ్మీ తినదు.
మమ్మీకి తినిపి. అవునా?
నేను తినకు. తాతకి ఇచ్చినప్పుడు నువ్వే తినిపిపో.
నువ్వే తినిపి.
నేను మళ్ళీ తినిపిస్తా ఫస్ట్.
నార్మల్గా కొంచెం ఎక్కువ పెడతా, గిత్త తీసుకున్నా.
చెంచాల వాడిపోతుంది.
బాయ్.
తాత చేసినావా?
నువ్వే అడుగు. చాయ్ తాగుతుంది, పెట్టుకో. పోవాడికి.
హ్యాపీ బర్త్డే టు మీ చెప్పాలి.
ఎవరిది?
నాదే.
దాని బట్టే కాలేదు.
మొన్న కాలేదా పుట్టినరోజు? ఆ రోజు కేక్ కట్ చేపిలేరుగా, ఈరోజు కట్ చేపి
అది అలా వచ్చింది, దానికి ఇవాళ టైం లేదు. దాని
పెద్ద ఇస్తలే
ఎన్ని అయిందండి? అందుకే చీర మార్చుకోవాలి అలా.
మా వీరగాడు కూడా పెడతా. వీరగాడు
ఇదిగా బర్త్డే ఫస్ట్. ఎట్లా చూస్తుంది?
ఆ, చూస్తుండు అంతే.
వద్దంట, వద్దంట.
భయపడుతుంది.
అంతే గైస్, నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to మా ఇంటి భాగవతం ఛానల్.